Future.
Alluri జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం గ్రామ శివారులో తొమ్మిది వందల కేజీలు నలభై ఐదు లక్షల రూపాయల విలువ చేసే గంజాయిని పట్టుకున్న గంగవరం పోలీసులు. ఈ సందర్భంగా రంపచోడవరం డీఎస్పీ ప్రశాంత్ కుమార్ గంగవరంలో మీడియాతో మాట్లాడుతూ ఎగువ ప్రాంతాల నుండి గిరిజన ప్రాంతాల మీదుగా అక్రమంగా గంజాయిని తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ ప్రశాంత్ కుమార్ హెచ్చరించారు. గంగవరం పోలీసు సిబ్బందికి ముందస్తు సమాచారం రావడంతో గంగవరం గ్రామ శివారులో తనిఖీ నిర్వహించగా తనిఖీలో భాగంగా వ్యానుపై బస్తాలు గమనించి తనిఖీ చేయగా సుమారు ముప్పై బస్తాలు అనగా తొమ్మిది వందల కేజీలు నలభై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని ఉన్నట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సమావేశంలో గంగవరం ఎస్ఐ వెంకటేష్, పోలీసు సిబ్బంది మహర్షి, కొండ తదితరులు పాల్గొన్నారు.
వెహికల్స్ కాకుండా గాంజాయి మాత్రం నలభై ఐదు లక్షలు విలువ చేసే గాంజా, మూడు వెహికల్స్, ఒక ఐదు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో నలభై ఐదు లక్షలు విలువైన తొమ్మిది వందల కేజీల గాంజా, రెండు ఫోర్ వీలర్స్, ఒక టూ వీలర్, ఐదుగురు ముద్దాయిలు, ఒక ఐదు టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి, ఒడిశా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు ఈ గాంజాని. సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ ఏ టూగా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారాన్ ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడి నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే, సో ఈ పరేష్ బిశ్వాస్ అని ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్ గా ముందుకు చేరవేస్తాడు అనమాట. సో ఇందులో భాగంగా ఈయన ఇంతకుముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్ గా పనిచేశాడు, ఒక చిన్న డ్రైవర్, ఒక లారీ డ్రైవర్ గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజా డ్రైవర్ గా పనిచేసి గాంజాయిలో డ్రైవర్ గా ఉండడం కన్నా చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాశతో ఈ అక్రమమైన బిజినెస్ లోకి ఎంటర్ అయ్యి, బిజినెస్ అని కూడా అనకూడదు, అక్రమంలో గాంజాని ఎట్టి పరిస్థితుల్లోని ఉపేక్షించేది లేదు. కాబట్టి గాంజాకి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా, అదొక స్కూల్లో మీ ఫ్రెండ్ ఎవరైనా గాంజా తాగుతున్నారు తీసుకుంటున్నారని తెలిసినా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఓకే, వాళ్ళకి ప్రాపర్ కేర్ అండ్ మెడికేషన్ ఇప్పించి డి అడిక్షన్ సెంటర్స్కి వాళ్ళని పంపించి వాళ్ళు రోజు బయటకు పంపించి వచ్చేలా చేస్తాము. And at the same time మీకు దగ్గరలో మీ కాలేజీల దగ్గరలో ఏమైనా షాప్స్లో ఎక్కడైనా గాంజాని చాక్లెట్ల రూపంలో కానీ ఇంకేమైనా రూపాల్లో కానీ టాబ్లెట్ల రూపంలో కానీ ఎటువంటి మత్తు పదార్థాలు లేకపోతే ఎటువంటి ఎన్డిపిఎస్ పదార్థాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా.